హాయ్ హలో ఫ్రెండ్స్, mana inti serial ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందంటే, అక్కడైతే అపూర్వని అరెస్ట్ చేయకుండా ముందే భూమి అయితే అన్ని ప్రూఫ్ని పక్కాగా పెట్టుకొని ఏమనింది అంటే, సీఏ గారు మీరు అందరి కార్ని చెక్ చేయండి, ఒక కార్ కూడా వదలద్దండి అని అంటూ ఉంటే అప్పుడే సరేలే అనేసి సీఏ అయితే అందరూ కానిస్టేబుల్ అందరూ అన్ని కార్లు చెక్ చేశారనమాట. చెక్ చేస్తే ఎక్కడ ఏమీ దొరకకుండా ఉండేసరికి అప్పుడే సర్వెంట్ వచ్చేసి శరత్ చంద్ర కార్ చెక్ చేయబోతుంటే, ఏంటి సార్ మీరు నా కార్ చెక్ చేస్తున్నారు అంటే మీరు నన్ను అనుమానిస్తున్నట్లే అని అంటూ ఉంటే, మరి మీ కార్ చెక్ చేయకపోతే ఇక్కడ వచ్చిన గెస్ట్ని అందరినీ అవమానించినట్లు అవుతుంది, మరి ఏమంటారు సార్ అని అంటూ ఉంటే సరే అనేసి శరత్ చంద్ర అయితే ఒప్పేసుకుంటాడనమాట. అప్పుడే సిఐ అయితే సర్వెంట్ అయితే పోయి అక్కడ చెక్ చేస్తాడనమాట. చెక్ చేస్తే అక్కడ డ్రగ్స్ దొరికేస్తాయన్నమాట. దొరకడంతో శరత్ చంద్ర అయితే ఆశ్చర్యపోతాడనమాట. ఈ డ్రగ్స్ అయితే నా వెహికల్లో ఎలా వచ్చాయో తెలియదు సార్ అంటుంటాడనమాట. మీరు అందుకేనమాట వెహికల్ కార్ని చెక్ చేయొద్దు అనింది అని అంటుంటే, మాటలు తిన్నగరాని సార్, నేను అలాంటి తప్పు చేయను, ఇది డ్రగ్స్ నా కార్లో ఎలా వచ్చిందో నాకు తెలియదు అంటూ ఉంటే భూమి అయితే అవును సార్ మా నాన్న చెప్పింది కరెక్టే, డ్రగ్స్ అయితే మా నాన్న పెట్టలేదు, మా నాన్నకి తెలియదన్నమాట అని అంటూ ఉంటే, మరి ఇంకెవరు పెట్టారు అని అంటూ ఉంటే, మా నాన్నతో పాటు మా పిన్ని అపూర్వ గారు కూడా వచ్చారు అని అంటూ ఉంటే, అప్పుడే అపూర్వ అయితే ఏంటి నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అంటే నేను చేశాను తప్పు అని అంటున్నావా భూమి అనేసి భూమి మీద అరిచిందనమాట. మరి తప్పు చేసి బుకాయించొద్దు పిన్ని అని అంటూ ఉంటే, ఏంటి చూసారా బావా చూసారా నీ కూతురు ఎలా మాట్లాడుతుందో, నేను అన్నాను కదా నన్ను ఎప్పటికీ సౌత్ తల్లిలాగే చూస్తుంది భూమి అని అంటున్నా కూడా మీరు ఎప్పటికీ నా మాట నమ్మలేదు, ఇప్పుడు చూసారా ఏం చేసిందో అని అంటూ ఉంటే, పిన్ని మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు తప్పు చేసి దాన్ని దాచిపెట్టాలి అని ఎందుకు చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, అంటే నువ్వు నీ ఉద్దేశం ఏంటి, ఈ డ్రగ్స్ తెచ్చి నేనే పెట్టాననే ఉద్దేశం అనేది అంటూ ఉంటే, అప్పుడు అంతే కదా పిన్ని అని అంటే, అప్పుడే ఈ కారులో నాకెంత అధికారం ఉందో నీకు కూడా అంతే అధికారం ఉంది, దీన్ని నువ్వే కదా నువ్వే పెట్టిండొచ్చు అని అంటూ ఉంటే, ఎందుకు పిన్ని అలా మాట్లాడుతున్నారు మీరు, అందరికీ అంటే తాగే జ్యూస్లోన డ్రగ్స్ వేసి అందరూ తాగేలా చేసింది మీరే అవునా, మరి ఇంకా ఎందుకు బుకాయిస్తున్నారు పిన్ని అంటూ ఉంటే, ఏం భూమి ఏమి అంతా నేనే చేశాను అంటే డ్రగ్స్ జ్యూస్లోన డ్రగ్స్ వేసేసి అందరికీ తాగిచ్చాను, మరి ఇక్కడ కార్లో కూడా డ్రగ్స్ నేనే పెట్టాను అనే విధంగా మాట్లాడుతున్నావు అంటే ఏమి అంతా చూసిన విధంగా మాట్లాడుతున్నావు, నేను చేశాను అనే దానికి ఏముంది నీకు అని అంటూ ఉంటే, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అపూర్వ గట్టి గట్టిగా అరుస్తుందనమాట. అప్పుడే భూమి అయితే పిన్ని పక్కా ప్రూఫ్తోనే నేను మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతున్నాను అంటూ ఉంటే, ఏం ప్రూఫ్ ఉంది అని అంటూ ఉంటే పోలీసులు భూమి మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో చూపించేయండి, మేము మా ప్రొసీజర్ మేము చేస్తాము అని అంటే అప్పుడే అయితే భూమి అయితే రికార్డింగ్ చేసిండేదంతా చూపించేస్తుందనమాట. ఆ చూపించడంతో ఆ శరత్చంద్రకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి, నువ్వు మరి ఇంత దిగజారుతావని నాకైతే తెలీదు అనేసి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి శరత్చంద్ర అయితే ఇంటికి వెళ్ళిపోతాడనమాట. పోలీసులు అయితే అరెస్ట్ చేయండి అనేసి అపూర్వనైతే తీసుకెళ్తూ ఉంటే అపూర్వ భూమిని చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ గగన్ అయితే లోపలికి వచ్చేస్తాడనమాట. ఫంక్షన్ దగ్గరికి వచ్చి భూమిని అలానే చూస్తూ ఉంటాడనమాట. ఏంటి బావా ఏం అలా చూస్తున్నావు, ఏమైంది బావా అంటుంటే గగన్ అయితే ఏమీ మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉన్నాడనమాట. బావా నువ్వు చూస్తుంటే నీ కళ్ళకి నీ చూపుకి నాకైతే అర్థం తెలియట్లేదు బావా అని అంటూ ఉంటే అప్పుడే భూమి గగన్ అయితే భూమి ఏం లేదు అంటే నువ్వు నా పోయిన జన్మలోన నా కోసం పుట్టావేమో, అంటే నా శత్రువు కడుపులో పుట్టి నాకు కవచంలా ఉన్నావు అని అన్నాడనమాట. అదేం లేదు బావా, ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు బావా అనేసి గగన్ని అనిందనమాట. ఇది ఇలా ఉండగా సరే భూమి ఇంటికి వెళ్దాము అనేసి భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేయబోతుంటే అప్పుడే గగన్ అలానే ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదు భూమి, అంటే మీ పిన్ని ఒక్కటే ఈ తప్పు చేసింది అంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు, దీంట్లోన మీ నాన్న కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడేమో అని అనిపిస్తుంది. అంటే ఏం బావా మా నాన్నని అనుమానిస్తున్నావని అంటే లేదు భూమి, ఎందుకంటే మీ నాన్నకి మీ పిన్నికి ఇద్దరికి మన పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఏదో తప్పు జరుగుతుంది అని అనిపిస్తుంది, మీ నాన్న కూడా ఏదో చేస్తున్నాడు అనిపిస్తుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండి కొద్దిగా అబ్జర్వ్ చెయ్యి తెలిసిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే సరే బావా అనేసి ఇంట్లోకి వెళ్ళేసి శరత్చంద్రన్ చూస్తూ ఉంటే శరత్చంద్ర అయితే కాలగాలిన పిల్లలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏంటి నాన్న నువ్వు నీకు మా పెళ్ళి ఇష్టం లేదా అని అనిందనమాట. అనడంతో శరత్చంద్ర అయితే రిమెంబర్ చేసుకుంటాడనమాట. అపూర్వ కండిషన్ పెట్టింది కదా, అంటే కేపీకి విడాకులు ఇవ్వాలి అనేసి శారదకి కండిషన్ పెట్టిండేది గుర్తు చేసుకుంటాడనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు అప్పుడే శరత్చంద్ర అయితే ఏమీ లేదమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మరుసటి రోజు భూమికి కాంపిటీషన్ ఉందన్నమాట. ఆ కాంపిటీషన్లోన కో పార్ట్నర్ ఒక జెంట్స్ ఉంటే ఆయన కొబ్బరి బొండం తాగుతూ ఉన్నాడనమాట. అక్కడ రూమ్ తాగుతుంటే దాంట్లోన సాధన వచ్చేసి మత్తు మందు వేసిందనమాట. ఆ కొబ్బరి బొండం తాగేసి అక్కడే రూమ్లోనే పడుకునేసాడనమాట. ఇక్కడ భూమి అయితే కో పార్ట్నర్ ఎక్కడున్నాడు అనేసి వెతుకుతూ ఉంటే ఎక్కడా దొరకలేదనమాట. ఆ రూమ్లో వెళ్ళి చూస్తే అక్కడ పడుకునేసాడనమాట. అంటే అప్పుడే సాధన నీకు ఖచ్చితంగా పార్ట్నర్ కావాలా, ఇండివిజువల్ డ్యాన్స్ అయితే కాదు ఇది, మరి ఇప్పుడు ఏం చేస్తావు భూమి అని అంటూ ఉంటే అక్కడ జడ్జెస్ అయితే లాస్ట్ ఫైనల్ రౌండ్కి వెళ్ళాలి అంటే ఇంతకు ఈ డ్యాన్స్ చేయాలి కాబట్టి భూమి మరియు పార్ట్నర్ ఎక్కడున్నారు, తొందరగా స్టేజ్ మీద వచ్చి చేయాలి అని అంటూ ఉంటే, అంటే భూమి గగన్ ఇద్దరు డ్యాన్స్ చేయడానికి స్టేజ్ పైన వచ్చేస్తారనమాట. అది చూడగానే సాధన అయితే షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే భూమితో పాటు పార్ట్నర్గా వేరే అబ్బాయి ఉంటే ఆయన అక్కడ మత్తు మందులో పడిపోయాడనేసి గగన్ పార్ట్నర్గా వచ్చేసరికి సాధన అయితే షాక్ అయిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా బాగా డ్యాన్స్ చేసేసారనమాట. చేసేసిన తర్వాత జడ్జెస్ అయితే ఫైనల్ రౌండ్కి కావ్య టీం మరియు భూమి టీం సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసరికి చాలా అంటే చాలా ఎగురు గంతులు వేస్తుంటారనమాట. అంటే నెక్స్ట్ ఫైనల్ రౌండ్ వచ్చేసి 26th 12 ఓ క్లాక్కి జరుగుతుంది అనేసరికి భూమి అయితే షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఆ రోజు భూమి గగన్ల పెళ్లి రోజు అయి ఉంటుందన్నమాట. అందుకే భూమి అయితే షాక్లో ఉండిపోతుందన్నమాట. చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇటువైపు డ్యాన్సు, అటువైపు మ్యారేజ్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.